ఈ లాజిస్టిక్స్, ఆర్డినెన్స్ ఇవన్నీ కూడా వెరీ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి సార్. అంటే మీరు ఎట్లా ఎంటర్ అయ్యారు సార్?
నేను ఎన్డీఏ ద్వారా,
మీరే ఏది ఎంచుకున్నారు? ఆర్టిలరీ ఎంచుకున్నారు మీరు?
నేను ఇన్ఫెంట్రీ ఎంచుకున్నాను.
హ్మ్.
యాక్చువల్గా ఆర్మర్డ్ కోర్ అంటే ఇష్టం ఉండేది, ఎందుకంటే వాళ్ళు జనరల్గా ప్లేన్స్లోనే ఉంటారు, అంటే కొంచెం ఫీల్డ్ ఏరియాస్ తక్కువ ఉంటాయి.
అవును. అవును.
కానీ ఏంటంటే దానికి చాయిస్ తక్కువ.
హ్మ్.
సో ఇన్ఫెంట్రీ ఆప్షనల్ అయింది. అప్పుడు మద్రాసు రెజిమెంట్ ఎంచుకున్నాను.
Okay sir.
ఎందుకంటే మన సౌత్ ఇండియన్ ట్రూప్స్ ఉంటారు, బేసికలీ ఫుడ్ హ్యాబిట్స్, భాష కొంచెం ఈజీగా కలుస్తుంది.
అవును. మీకు కొంచెం ఈజీగా ఉంటుందని. Okay sir. అంటే ఇప్పుడు అందులో జాయిన్ అయ్యారు. ఎక్కడ సార్ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
ఫస్ట్ పోస్టింగ్ నాది గుల్మర్గ్ వచ్చిందండి,
గుల్మర్గ్. అది ఎక్కడ ఉంది సార్?
కాశ్మీర్లో.
కాశ్మీర్లో ఉంది గుల్మర్గ్. అంటే అప్పుడు మీరు ఎట్లా స్టార్ట్ అయ్యారు సార్? ఇప్పుడు అక్కడ నుంచి మీకు అంటే ఏ డిజిగ్నేషన్తో స్టార్ట్ అయ్యారు?
అప్పుడు ఆ రోజుల్లో సెకండ్ లెఫ్టినెంట్ అని సింగిల్ స్టార్ ఒకటి ఉండేదండి, అది Second lieutenant.
Second lieutenant.
ఇప్పుడు అది పే కమిషన్ తర్వాత, కొన్ని పే కమిషన్ల తర్వాత పే ప్యారిటీకి అని చెప్పి తీసేశారు.
Okay. హ్మ్.
ఇప్పుడు లెఫ్టినెంట్ తోటి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
మా టైంలో సెకండ్ లెఫ్టినెంట్ ర్యాంక్ ఉండేది.
హ్మ్.
మీకు కమిషనింగ్ అంటారు, ఐఎంఏలో కమిషన్ అవుతారు.
ఓకే.
ఈ కమిషన్ అన్నది ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సైన్ చేస్తాడండి, అంటే ఒక వారెంట్ కింద.
హ్మ్.
మిగతా ఐఏఎస్ సివిల్ సర్వీసెస్కి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సంతకం పెట్టాల్సిన అవసరం లేదు.
లేదు. ఓకే.
ఇది ఒక్కళ్ళి మీకు కమిషన్ చేసిన, అంటే ఇదేంటంటే అంతకుముందు బ్రిటిష్ కల్చర్ నుంచి వచ్చిందండి.
హ్మ్.
ఏంటంటే ఎవరైతే కమిషన్ ఇచ్చారో, అంటే ఓ జమీందారి కమిషన్ ఇస్తే ఆయనే మనుషుల్ని కత్తుల్ని తీసుకురావాల్సి వచ్చేది. అంటే ఒరిజినల్ కత్తుల టైంకి వెళ్తే ఎన్ని కత్తులు, ఎన్ని ఈటలు, ఎన్ని తీసుకురావాలి, ఆయనే ప్రొవైడ్ చేయాలి.
ఓహో! అర్థమైంది. ఓకే. ఓహో!
అందుకని చెప్పి ఆయనకి డబ్బు ఇచ్చేవారు అనమాట.
ఓకే.
అందుకని కమిషన్ అన్నట్టుగా వచ్చేది, Commission officer.
హ్మ్. హ్మ్.
ఈ ర్యాంక్స్ జీవితాంతం ఉంటాయండి.
ఓకే.
రిటైర్డ్ అయిన తర్వాత నేను కల్నల్ రిటైర్డ్ అంటారు, కల్నల్ సోన్స్ రిటైర్డ్ అంటారు.
అవునా సార్?
ఇది తప్పు. చాలామంది కల్నల్ రిటైర్డ్ అని రాస్తారు, అది తప్పు designation.
అవునవును. Okay.
I will remain a colonel throughout my life.
Okay sir. అదే అదే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు డీజీపీ ఎవరన్నా కానీ పోలీస్ అధికారులు, మాజీ ఐపీఎస్, మాజీ డీజీపీ,
వాళ్ళు యాక్చువల్గా వాడడానికి లేదండి, గవర్నమెంట్ రూల్
రిటైర్డ్ కల్నల్, కానీ మీకు అనడానికి లేదు.
లేదు, నన్ను కల్నలే అనాలి.
ఓకే. కల్నల్ అనాలి. ఓహో! Yes sir. Great sir. అంటే ఇప్పుడు మీరు గుర్గాం మీరు చెప్పారు కదా సార్, మన కాశ్మీర్లో స్టార్ట్ అయ్యారు. తర్వాత ఇప్పుడు కల్నల్గా రిటైర్ అయ్యారు. ఎన్ని సంవత్సరాలు సార్ చేశారు సర్వీస్?
32+ అయిందండి.
32 ప్లస్. అంటే రిటైర్ అయ్యే టైంకి కల్నల్గా రిటైర్ అయ్యారు.
నాకు ఏజ్ 54 అయింది. కల్నల్స్ రిటైర్ 54లో రిటైర్ అవుతారు ఒకవేళ ప్రమోషన్ రాకపోతే.
Okay sir. అంటే సార్ నాకు ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది సార్. ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉద్యోగికో లేదంటే మాకో ఎవరికో సమ్ రూల్స్ పరంగా ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఒకటే ఉంటుంది. మీరు ఒక మంచి ఒక మాట అన్నారు, అంటే 54 ఏళ్ళకి రిటైర్ అవుతాము ప్రమోషన్ రాకపోతే అని. అంటే అదేంటి సార్ అది? అంటే ప్రమోషన్ వస్తే రిటైర్మెంట్తో సంబంధం ఉండదు మళ్ళీ?
ప్రమోషన్ వస్తే బ్రిగేడియర్ 56 వరకు ఉంటాడండి, మేజర్ జనరల్ 58, lieutenant general 60, chief of army staff 62, ఒకటే జనరల్ ఉన్నాడు.
ఓహో! Okay. okay. ఓహో!
అదే ఇప్పుడు కొత్తగా సిడిఎస్ సెకండ్ పోస్టింగ్ నడుస్తుందండి, వాళ్ళు 64.
హ్మ్.